హాయ్, అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీకి స్వాగతం, సుస్వాగతం. బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశివారి జీవితం అద్భుతంగా మారిపోవడం అనేది పక్కాగా జరుగుతుంది. దీనిని ఎవరూ కూడా ఆపలేరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ ఇరవై రెండున బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని అనుకోని లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి చెంది వృత్తిలో పురోగతి అయ్యి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. చెప్పాలంటే బుధుడు ప్రత్యేకంగా వీరిని ఆశీర్వదిస్తాడు. బుధుడి ప్రత్యేక ఆశీర్వాదం పొందే రాశి సింహరాశి. కర్కాటక రాశిలో బుధుడు సంచారం చేస్తున్నంత కాలంలో సింహరాశి వారికి చాలా అద్భుతమైన కాలం అని చెప్పొచ్చు. సింహరాశి జాతకులలో ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ బుధ సంచారం చాలా అనుకూలమైన సమయంగా ఉంటుందని చెప్పొచ్చు. సింహరాశి జాతకులకు చెందిన నూతన వధూవరులు మంచి శుభ మంచి శుభవార్తలను విని తీరతారు. సింహరాశి వారు దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఇక బుధుడి అనుగ్రహం వల్ల సింహరాశి జాతకుల ఆరోగ్యం కుదుట పడుతుంది. సింహరాశి వారి జీవితంలో ఆనందం రెట్టింపు అవుతుంది. బుధుడి కటాక్షంతో ఆనందం రెట్టింపు అవుతుంది. శుభం భూయాత్.